Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
రాజవొమ్మంగి మండలం ఆర్ అండ్ బి గెస్ట్ హౌస్ లో అల్లూరి జిల్లా స్థాయి ఎమ్మార్పీఎస్ సమావేశంలో మాదిగోళ్ళం మేము మాదిగోళ్ళం పాట పాడిన ఎమ్మార్పీఎస్ అల్లూరి జిల్లా అధ్యక్షులు మోర్తా బుజ్జి.
మాదిగోళ్ళము మేము మాదిగోళ్ళము, మమ్ము అంటరాదు అన్న వాళ్ళ గిట్టనోళ్ళము, ఆది వాళ్ళము మనసున్న వాళ్ళము, మాతో సోపతైన వానికి ప్రాణమిస్తాము. మాదిగోళ్ళము, మాదిగోళ్ళము మేము మాదిగోళ్ళము, మమ్ము అంటరాదు అన్న వాళ్ళ గిట్టనోళ్ళము, ఆది వాళ్ళము మనసున్న వాళ్ళము, మాకు సోపతైన వానికి ప్రాణమిస్తాము. మాదిగోళ్ళము. డప్పు సంకనేసుకుంటే సింధులేస్తాము, మీ సావు సంబరంగా వచ్చి మేము చేస్తాము. డప్పు సంకనేసుకుంటే సింధులేస్తాము, మీ సావు సంబరంగా మేము వచ్చి చేస్తాము. జీవమున్న నాళ్ళు మమ్ము దూరమంటారు, ఏ జీవమున్న నాళ్ళు మమ్ము దూరమంటారు, మా తోడు కూడినాక మీరు కాటికెళ్తారు. మాది గోళము, మాది గోళము, మేము మాది గోళము, మమ్ము అంటరాదు అన్న వాళ్ళ గిట్టనోళ్ళము, ఆది వాళ్ళము మనసున్న వాళ్ళము. ఒరే ఒసే అన్న నాడు పడి ఉన్నము, నేడు ఒరే అన్న వాని ఎదలో తోటలైతము. ఒరే ఒసే అన్న నాడు పడి ఉన్నము, నేడు ఒరే అన్న వాని ఎదలో తోటలైతము. దమ్ముంటే కలబడదాం కాసుకోండిరా, ఏ దమ్ముంటే కలబడదాం కాసుకోండిరా, మా మాదిగ గూటం దెబ్బ తెలుస్తుందిరా. మాది గోళము, మాది గోళము, మేము మాది గోళము, మమ్ము అంటరాదు అన్న వాళ్ళ గిట్టనోళ్ళము, అది వాళ్ళము మనసున్న వాళ్ళము. ఆవు పాలు తాగి తాగి స్వచ్ఛమంటారు, దాన్ని తెచ్చుకొని తింటే మమ్ము తుచ్చమంటారు. రే ఆవు పాలు తాగి తాగి స్వచ్ఛమంటారు, దాన్ని తెచ్చుకొని తింటే మమ్ము తుచ్చమంటారు. ఆవు తోలు మాకు ముడి సరుకయిందిరా, రే ఆవు తోలు మాకు ముడి సరుకయిందిరా, దానుచ్చ మీకు ఔషధము ఎట్లయిందిరా. మాది గోళము, మాది గోళము, మేము మాది గోళము, మమ్ము అంటరాదు అన్న వాళ్ళ గిట్టనోళ్ళము, ఆది వాళ్ళము మనసున్న వాళ్ళము. తోలు తిత్తు చెప్పు సండ్ర డోలు చేసినాం, ఆ లంకలోని బావురాల తల్లిని దాసినాం. లంకలోని బావురాల తల్లి అంటే సీతమ్మ దావిని మన మాది కూడా దాసాడు. తోలి తిత్తు చెప్పు సండ్ర డోలి చేసినాం, ఆ లంకలోని బావురాల తల్లిని దాసినాం. ఆపదంటే ఆదుకునే గుణం మాదిరా, ఆహా ఆపదంటే ఆదుకునే గుణం మాదిరా, మా జాతి కన్నా ముందు ఎవడు పుట్టలేదురా. మాది గోళము, మాదిగోళ్ళము మేము మాదిగోళ్ళము, మమ్ము అంటరాదు అన్న వాళ్ళ గిట్టనోళ్ళము, ఆది వాళ్ళము మనసున్న వాళ్ళము. ఊరు మధ్య మేడలోన మీరు ఉంటారు, ఆ ఊరి చివర గుడిసెలోకి మమ్ము తోస్తారు. ఊరి మధ్య మేడలోన మీరు ఉంటారు, ఆ ఊరి చివర గుడిసెలోకి మమ్ము తోస్తారు. ఊరికి ఉపయోగపడే మాదిగోడురా, అబ్బా ఊరికి ఉపయోగపడే మాదిగోడరా, ఆ మాదిగోడి పైన కాస్త జాలి లేదురా, కాస్త జాలి లేదురా. మాదిగోళ్ళము మేము మాదిగోళ్ళము, మమ్ము అంటరాదు అన్న వాళ్ళ గిట్టనోళ్ళము, ఆది వాళ్ళము మనసున్న వాళ్ళము.